Hello everyone, welcome to Avenue vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అని అంటే నేను అనకాపల్లి వెళ్తున్నాను. సో ఆ వ్లాగ్ని, అనకాపల్లి వెళ్ళే వ్లాగ్ని మొత్తం కూడా షూట్ చేసి పెట్టాను. అంతేకాదండి, ఆ తల్లి దర్శనం నేను ఎంత బాగా చేసుకున్నానో మీ అందరికీ కోసం కూడా అంతే బాగా వీడియో తీసి తెచ్చానండి. తప్పకుండా మీరందరూ కూడా వీడియో చివరి వరకు చూసి ఆ తల్లి దర్శనం చేసుకోండి. మీకు కూడా ఒక మంచి ఫీల్ వస్తుంది. నిజంగా మీరు కూడా అనకాపల్లి వెళ్ళి నూకాలమ్మ తల్లి దర్శనం చేసుకున్నానా అని అన్నట్టుగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ వ్లాగు. అయితే ఇది చెల్లి వెహికల్ మీద వెళ్ళిపోయాము, మా ఫ్రెండ్ వెహికల్ మీద వెళ్ళిపోయాము అనమాట. వెళ్తూ దారిలో అవన్నీ చిన్న చిన్న క్లిప్స్ తీశాను. ఇక్కడైతే గుడి అంతా కూడా మళ్ళీ కడుతున్నారు. సో పక్క నుంచి కొంచెం వే ఇచ్చేసి ఆ వే లోపల నుంచి మనం వెళ్ళడమే. సో ఇదంతా కూడా లోపలికి వెళ్ళే వే అనమాట. మనకి స్టార్టింగ్లో నేను వీడియో తీయడం మర్చిపోయాను, కానీ స్టార్టింగ్లో మనం వెళ్ళగానే ఒక ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్ లోపలికి వెళ్తే మనకి అక్కడ గుడి టెంపుల్ తెలిసిపోతుంది. టెంపుల్ నెక్స్ట్ వచ్చేసి అక్కడే కొబ్బరికాయలు, ఆకులు, చెక్కలు, పువ్వులు అన్నీ, చీర, జాకెట్టు, మనం ఏమైతే కొనుక్కోవాలనుకున్నామో ప్రతిదీ కూడా అక్కడ అమ్ముతారు. ఇక్కడ చూసారా తల్లి దర్శనం మీకు ఎంత బాగా అయిందో, చాలా బాగా అవుతుందండి నిజంగానే. నాకైతే ఫుల్ సాటిస్ఫై. ఆ రోజు తల్లిని కళ్ళు నిండాగా చూసుకున్నానండి. ఎంత బాగా అయిందో నిజంగాన. నేను అందులో సాటర్డే వెళ్ళాను, దానివల్ల కొంచెం క్రౌడ్ తక్కువ ఉందన్నమాట. తర్వాత మళ్ళీ క్రౌడ్ ఎక్కువైపోయింది. సో దగ్గర నుంచి చాలాసేపు దండం పెట్టుకున్నానండి. చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. అసలు నేను మీకు ఇలా వీడియో తీసి తీసుకొస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అలాంటిది మీ అందరికీ కూడా నేను ఆ తల్లిని చూపించడం అనేది ఒక పెద్ద అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే తల్లి కూడా చాలా స్వచ్ఛమైన తల్లి అండి, నూకాలమ్మ తల్లి. మీరు కంపల్సరీగా కూడా ఒక్కసారి వెళ్ళి విజిట్ అవ్వండి. మీ కోరికలు ఏమైనా ఉంటే తల్లికి చెప్పుకొని దండం పెట్టుకొని రండి. డెఫినెట్గా మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నాకైతే ఎంత బాగా దర్శనం అయిందో నిజంగానే. అక్కడైతే వీడియో తీస్తున్నాం అనేసి పంతులు గారు దెబ్బలాడుతున్నారు. సో అది బయటకు వచ్చేసి బయట లొకేషన్ అంతా ఇదేనండి అవుతుంది. నేను నెక్స్ట్ వెళ్ళేటప్పటికి మాత్రం డెఫినెట్గా ఇదంతా బాగా డెవలప్ అయిపోద్ది. ఫోన్ కూడా తీసేసుకుంటారని మాత్రం అర్థమైపోయింది. నిజంగా ఈ వీడియో తీయడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ టైంకి చాలా డెవలప్ అయిపోద్ది అండి. ఎందుకంటే చాలా కడుతున్నారు గుడిని మొత్తం ఎక్స్చేంజ్ చేస్తున్నారు పెద్ద పై ఇంకా లోపలికి చూడండి, మీకు అవన్నీ నేను చూపిస్తున్నాను కదా, అంతా కూడా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. సో ఇదంతా కూడా ఆ లొకేషను. అలాగే పోతురాజు స్వామిని కూడా అక్కడ పెట్టారు. సో అతన్ని కూడా మనం దండం పెట్టుకొని కొంచెం ముందుకెళ్తే అక్కడ పార్క్ ఉందన్నమాట.
ఆ పార్క్ అంటే గుడికి సంబంధించవలసినవి అవి చిన్న చిన్న గార్డెన్స్ అవన్నీని. లాంగ్ టూర్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా అక్కడ స్టే చేయడానికి అలా గార్డెన్స్ లాగా పెట్టారు. బట్ అవైతే ప్రెసెంట్ ఓపెన్లో లేవు, మొత్తం అన్నీ కూడా క్లోజ్ చేస్తున్నట్టున్నారు నాకు తెలిసి. సో అవన్నీ కూడా అక్కడైతే మనం చాలాసేపు పీస్ఫుల్గా కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఆ ప్రసాదాలు తిని నిజంగా చాలా కొంచెం ఫ్యామిలీతో వెళ్తే మాత్రం ఒక చిన్న పిక్నిక్ లాగా చేసుకోవచ్చు. అంత బాగుంది ప్లేస్ అంతా కూడా, చాలా నీట్గా ఉంది, క్లీన్గా ఉంది, ప్రశాంతంగా కూడా ఉంది. అలాగే నాకు అనకాపల్లిలో మా పిన్ని వాళ్ళు ఉన్నారండి. మా తమ్ముడు పండగకు వచ్చాడు అని అంటే కనుక వాడికి ఫోన్ చేసి నేను గుడికి వచ్చాను రమ్మంటే వాడు వచ్చాడు. అక్క రా అక్క ఇంటికి వెళ్దాం, ఇంటి దగ్గర కూడా ఫెస్టివల్ జరుగుతుంది అని చెప్పి తీసుకెళ్లారు. సో ఇక్కడేమో శివుడు పార్వతి కళ్యాణం చేస్తారండి అంటే అనకాపల్లిలోని. సో అది కూడా చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను.
ఇదంతా కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ సపోర్ట్ నాకు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.